Wow, delicious.
Oil. Aloo sandwich కావాల్సిన పదార్థాలు: ఆయిల్, ఆనియన్, aloo, అల్లం తెల్లగడ్డ పేస్ట్, గ్రీన్ చిల్లీ, టమోటా, పసుపు పొడి, butter, coriander, red chilli powder, garam masala, salt, cheese, jeera powder, garam masala, chicken garam masala, bread. Aloo sandwich తయారు చేసే విధానం: ఆయిల్, తర్వాత చిల్లీ, అది కొంచెం మగ్గిన తర్వాత టమోటా. ప్రాసెస్ ఎక్కువ దానికి. మగ్గిన తర్వాత ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం, ఉడికిచ్చి మ్యాష్ చేసి పెట్టుకున్న aloo, పసుపు పొడి, ధనియా పౌడర్, జస్ట్ కొంచెం చిల్లీ పౌడర్, సాల్ట్, మళ్ళీ మళ్ళీ జీరా పౌడర్, చెప్పు. Coriander, all mix. Sandwich stuff ready. Sandwich maker ముందు ఆన్ చేసుకోండి, ఈ లోపల వేడవుతుంది. బ్రెడ్ మీద బటర్ని లైట్గా అప్లై చేయండి, ఎందుకంటే చీజ్ పెడతాం కాబట్టి.
ఒరేయ్ సన్నీ, ఇది కాదు టేపా? ఇదంతా చేసుకుంటున్నా.
ఇలా అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకుంటే అది హీట్ అయిపోతుంది. ఈ స్టఫ్ ఉంది, aloo స్టఫ్ పైన స్ప్రెడ్ చేసుకోవడమే. ఇలా మంచిగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి.
రేపు పొద్దున్న చేస్తుందంట బంద్ అంట.
ఇలా చీజ్ని ఈ స్టఫింగ్ మీద ఇలా పెట్టేసేసేయండి. ఓకే, అగైన్ బటర్ పెట్టిన బ్రెడ్ని ఇలా పెట్టేయడమే, వెరీ సింపుల్. ఇంకొక చీజ్ని కూడా ఇలా పెట్టేసేసి ఇలా పెట్టి పైన జస్ట్ కొంచెం బటర్ని, ఫ్రెష్ బటర్ ఇలా రెండు వైపులా లైట్గా.
ఈ లోపల మేకర్ కూడా వేడై ఉంటుంది. అయ్యేటప్పుడు రెండు ఆన్లో ఉంటాయి. వేడైన తర్వాత రెడ్లోకి వస్తుంది. తర్వాత తీసి పెట్టేయడమే. ఇదే ప్రాసెస్ దోశ పెను మీద వేసుకోవచ్చు. లిడ్ క్లోజ్ చేసేసి అయిపోయిన తర్వాత గ్రీన్ వెలుగుతుంది, రెడ్ లైట్ వెలిగింది, అప్పుడు అయిపోయినట్టు అన్నమాట. చూడండి, వావ్, సూపర్గా వచ్చింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో బ్రెడ్. ఫ్రెష్ ఉంటే ఇలా ఉంటుంది. Tasty simple aloo sandwich ready.
పైకి పట్టుకున్నా.
చేస్తుంది. నెక్స్ట్
ఉండు ఉండు ఉండరా ఉండరా, ఆడ పెట్టండి ఆడ పెట్టండి.
ముందే రిజర్వ్డ్. పెట్టండి పెట్టండి.
అది వీడియో ఆపేసి.
మా పాప. Wow, delicious.
Wow, super. Wow, delicious.